గగన్ ఉదయాన్నే రెడీ అయిన తర్వాత ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. అలా గగన్ రెడీ అయ్యి కిందకు వచ్చేసరికి భూమి, శారద ఇద్దరు కూడా కిచెన్లో ఏవో సీక్రెట్గా మాట్లాడుకుంటూ క్యారెట్ సర్దుతూ ఉంటారు. ఇక దాంతో గగన్ భూమిని, శారదను గమనిస్తూ ఉంటాడు. వీళ్ళు క్యారెట్ సర్దుతున్నారంటే ఖచ్చితంగా ఆ కృష్ణప్రసాద్ కోసమే అయ్యి ఉంటుంది అని చెప్పి ఈరోజు ఎలాగైనా సరే వీళ్ళను ఫాలో అయ్యి ఆ కేపీని పట్టుకోవాలి అని గగన్ అనుకుంటాడు. టిఫిన్ చేసి అమ్మ నేను ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను అని చెప్పి గగన్ వెళ్ళిపోయినట్టుగా నటించి కారులోనే ఒక చోట వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇకప్పుడు భూమి శారదతో, అత్తయ్య మావయ్యకు నేను క్యారెట్ తీసుకుని వెళ్తాను అని అంటూ ఉంటే, అమ్మ భూమి ఒకసారి ఆయన్ని చూడాలనిపిస్తుందమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అత్తయ్య ఒకవేళ మీకు మామయ్యని చూడాలని ఉంటే సాయంత్రం నేనే ఏదో ఒక ఏర్పాటు చేస్తాను, కానీ ఇప్పుడు మాత్రం వద్దత్తయ్య. నిన్న ఏమైందో చూశారు కదా, ఆ సూర్య అసలే ఎలాగైనా సరే మామయ్య బతికే ఉన్నాడని ప్రూవ్ చేయాలని, అరెస్ట్ చేసి చంపాలని ఎంతగానో ప్లాన్ చేస్తున్నాడో. ఈ టైంలో మీరు బయటకు రావడం అంత మంచిది కాదు, నేనైతే ఏదో ఒక విధంగా మేనేజ్ చేస్తాను అని చెప్పి, ప్లీజ్ అత్తయ్య మామయ్య క్షేమం కోసమే కదా మనం ఇదంతా చేసేదని భూమి శారదకు నచ్చ చెప్పి క్యారేజ్ తీసుకొని బయటకు వచ్చి ఆటోలో కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఇకప్పుడు గగన్ ఇదంతా కూడా చూస్తూ ఉంటాడు. భూమి ఆటోలో ఆ కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తుంది అని చెప్పి ఆటోని ఫాలో అవ్వడం మొదలు పెడతాడు. భూమి ఆటో దిగిన తర్వాత ఒక ఇంట్లోకి వెళ్తుంది. అమ్మ భూమి వచ్చేసావా, బాగా ఆకలిగా ఉందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీకోసమే మామయ్య భోజనం తీసుకువచ్చాను, ఇదిగోండి అంటూ భూమి ప్లేట్లో కృష్ణప్రసాద్కి వడ్డిస్తుంది. కృష్ణప్రసాద్ కరెక్ట్గా తినే టైంకి గగన్ అక్కడికి వస్తాడు. డోర్ కొడుతూ, ఏ భూమి, భూమి డోర్ తీయి, ఆ కృష్ణప్రసాద్ లోపలే ఉన్నాడని నాకు తెలుసు. మా అమ్మ నువ్వు ఇద్దరూ కలిసి ఆ కృష్ణప్రసాద్ని దాచిపెడుతున్నారు కదా, ఇంకెన్ని రోజులు ఆ పెద్ద మనిషిని దాచిపెడతారు, మర్యాదగా డోర్ తీ, లేకపోతే డోర్ పగలగొట్టేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. కృష్ణప్రసాద్ పైన ఎక్కి దాక్కుని ఉంటాడు. ఇక అప్పుడు భూమి అక్కడ డైనింగ్ టేబుల్ మీద ఉన్నవన్నీ కూడా తీసేసి వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. బావా నువ్వా, నువ్వు వస్తావని నేను ముందుగానే గెస్ చేశాను బావా అని చెప్పి గగన్తో నార్మల్గా మాట్లాడుతున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఏయ్ నీ నాటకాలు నా దగ్గర కాదు, ఎక్కడ ఆ పెద్ద మనిషి, బయటకు పిలువు అని చెప్పి అంటూ ఉంటే, ఎవరు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏమీ తెలియనట్టుగా నాటకాలు ఆడుకో, ఆ కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడని, ఆ కృష్ణప్రసాద్ని మీరిద్దరూ దాచిపెడుతున్నారని నాకు తెలుసు. నువ్వు తప్పు చేసింది కాకుండా మా అమ్మని కూడా నువ్వు చెప్పినట్టు వినేలాగా మార్చేశావు. ఆ పెద్ద మనిషిని ఇద్దరూ కలిసి కాపాడుతున్నారు కదా, ముందు ఆ కేపీ ఎక్కడున్నాడో బయటకు పిలువు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలా గగన్ ఇల్లంతా వెతుకుతూ ఉండగా పైన దాక్కుని ఉన్న కేపీని గగన్ చూసేస్తాడు. ఏయ్ కేపీ, మర్యాదగా కిందకి రా అంటూ గగన్, ఇన్ని రోజులు మీరు నా దగ్గర దాచిపెట్టే రహస్యం ఇదన్నమాట. అర్ధరాత్రుల్లో బయటకు వెళ్ళడం, ఉదయం వరకు రాకపోవడం, ఇదంతా చూస్తూ మీరు ఖచ్చితంగా ఏదో చేస్తున్నారని అనుమానం నాకు కలిగింది. ఇప్పుడు నాకు ఒక క్లారిటీ వచ్చింది అని చెప్పి మర్యాదగా కిందకు వస్తావా లేదంటే పోలీసులకు ఫోన్ చేయనా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ వద్దు గగన్, వస్తున్నానని చెప్పి మెల్లిగా దిగి కిందకు వస్తాడు. కిందకు వచ్చిన తర్వాత గగన్తో, రే గగన్, ఒక్కసారి నేను చెప్పేది వినురా, అసలు నేను ఎందుకు అలా చేయాల్సి వచ్చిందంటే అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే, స్టాప్ it, నా చిన్నప్పటి నుండి నీకు మోసాలు చేయడం అలవాటే కదా, ఇప్పుడు కూడా చనిపోయానని నమ్మిస్తూ అందరినీ కూడా దారుణంగా మోసం చేస్తున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మామయ్య కావాలని ఇలా చేయడం లేదు బావా, మామయ్యకి థ్రెట్ ఉంది, ఆ అపూర్వ మామయ్యని చంపాలని చూస్తుంది. అసలు మామయ్య ఏ తప్పు చేయలేదు, అయినా కూడా ఎస్పీ సూర్య వినకుండా అరెస్ట్ చేసి చిత్రహింసలకు గురి చేశారు. ప్రస్తుతం మామయ్య ఉన్న పరిస్థితుల్లో ఆ ఎస్పీ సూర్య కూడా ఈ విషయం తెలియడం అంత మంచిది కాదు బావా. ఆ ఎస్పీ సూర్య కూడా అపూర్వతో చేతులు కలిపి మామయ్యని చంపాలని చూస్తున్నాడు. ప్లీజ్ బావా, నీకు దండం పెడతాను, పోలీసులకు ఫోన్ చేయకు. పోలీసులకు ఈ విషయం తెలిస్తే మామయ్య ప్రాణాలకు ప్రమాదం. మామయ్య ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను, దయచేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు నేనెంత చెప్పినా వినకుండా పోలీసులకు ఈ విషయం చెబుతానంటే మామయ్యతో పాటు నేను అత్తయ్య కూడా ఇరుక్కుపోతామని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. నీకు ఇంకా అర్థం కాలేదా బావా, మామయ్య బతికే ఉన్నాడని మామయ్యకి ఇన్ని రోజులు మేము షెల్టర్ ఇచ్చాం కదా, అందుకు నన్ను అత్తయ్యని కూడా అరెస్ట్ చేస్తారు. నన్ను అరెస్ట్ చేసినా పర్వాలేదు, కానీ అత్తయ్య అరెస్ట్ అయితే నీకు ఇష్టమేనా? అలా అయితే ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేయని భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి మాట్లాడిన ఆ ఒక్క మాటతో నీకోసం కాకపోయినా మా అమ్మ అరెస్ట్ అవ్వకుండా ఉండడం కోసమని ఈ కేపీ బతికే ఉన్నాడన్న నిజాన్ని నేను ఎవరికి చెప్పను, కానీ ఎన్ని రోజులు ఇలా దాచిపెడతారో అని గగన్ అంటూ ఉంటాడు. బావా, ప్రస్తుతానికి నేను ఆ అపూర్వ తప్పు చేసిందని సాక్ష్యాలు సంపాదించే పనిలో ఉన్నాను, దయచేసి అప్పటి వరకు అయినా మామయ్య గురించి ఎవరి దగ్గర నిజం బయట పెట్టొద్దు అని భూమి అంటూ ఉంటుంది. ఆ తర్వాత గగన్తో, బావా, ఆ అపూర్వ ఎన్నో కుట్రలు చేసింది బావా, ఆ అపూర్వ చేసిన కుట్రలు బయట పెట్టడానికి నాకు నీ హెల్ప్ కూడా కావాలి, ప్లీజ్ బావా అని చెప్పి భూమి బతిమలాడటంతో ఇక అప్పుడు గగన్, సరే ఒప్పుకుంటున్నాను, నీ కోసం కాకపోయినా మా అమ్మ కోసం ఆ అపూర్వ తప్పు చేసిందని సాక్ష్యాలు సేకరించడంలో నేను నీకు సాయం చేస్తాను అని గగన్ అంటాడు. బావా నువ్వు నాకు హెల్ప్ చేస్తే ఆల్మోస్ట్ నేను ఆ అపూర్వ మీద గెలిచేసినట్టే బావా అని చెప్పి భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. చూడు, మా అమ్మ అరెస్ట్ అవుతుందన్న ఒకే ఒక్క కారణంతో నువ్వు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటున్నాను. ఒకవేళ పొరపాటున ఈ కృష్ణప్రసాద్ తప్పు చేశాడని నాకు ఏ క్షణాన అనిపించినా సరే నేనే ఇతన్ని అరెస్ట్ చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదు బావా, అలా ఎప్పటికీ జరగదు, ఎందుకంటే మావయ్య ఏ తప్పు చేయలేదు కాబట్టి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి గగన్తో కలిసి రకరకాల ప్లాన్లు వేస్తూ ఎలాగైనా సరే అపూర్వ తప్పు చేసిందని నిరూపించాలని ట్రై చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే భూమి రత్నంలాగా గొంతు మార్చి అపూర్వకి ఫోన్ చేస్తుంది. అమ్మ అమ్మ నేనమ్మా రత్నాన్ని అని భూమి గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటే అప్పుడు అపూర్వ, రత్నం నువ్వా? ఇన్ని రోజులు ఎక్కడ చచ్చావే? పోలీస్ స్టేషన్ నుండి నువ్వు విడుదలైన తర్వాత అసలు ఒక్కసారి కూడా నాకు ఫోన్ చేయలేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతున్న భూమి గగన్కి ఇదంతా కూడా వినిపిస్తూ ఉంటుంది. చూసావా బావా, ఆ రత్నం అపూర్వ మనిషే, ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు గగన్ నెక్స్ట్ ఏంటో మాట్లాడు, ఆ అపూర్వని మన ప్లేస్కి రప్పించు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి, అమ్మ మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలమ్మా, నాకు బాగా డబ్బు అవసరం ఉంది, అర్జెంటుగా నాకు ఒక 5 లక్షలు కావాలి, నేను ఒక ప్లేస్ చెప్తాను, అక్కడికి తీసుకొచ్చి ఇవ్వండి అని భూమి రత్నంలాగా మాట్లాడుతూ ఉంటే, ఏంటి 5 లక్షలా? నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నానే? నిన్ను పోలీస్ స్టేషన్ నుండి విడిపించడమే ఎక్కువ అనుకుంటే 5 లక్షలు ఇవ్వాలా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇవ్వకపోతే నేను ఇప్పుడే ఇన్స్పెక్టర్ సూర్య గారికి మీరే నా చేత ఇదంతా చేయించారని చెప్పేస్తాను అని రత్నంలాగా బెదిరిస్తూ ఉంటే, అప్పుడే నీకు ఇంత పొగరు పెరిగిపోయిందా? నా గురించే నిజాన్ని బయట పెడతానని నన్ను బెదిరిస్తావా అని చెప్పి అపూర్వ, వసే నిన్ను చంపేస్తేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది, నువ్వు బతికే ఉంటే ఏదో ఒకరోజు నా గురించి ఇలాగే బయట పెడతానని బ్లాక్మెయిల్ చేస్తావంటో, సరే నువ్వు అన్నట్టుగా 5 లక్షలు ఇస్తాను ఒక చోటికి రా అంటూ అపూర్వ రత్నాన్ని చంపేయాలని ఫిక్స్ అయిపోయి 5 లక్షలు తీసుకొని గన్ తీసుకొని అక్కడికి బయలుదేరి వెళ్తుంది. ఇక అప్పుడు భూమి రత్నంలాగా శారీ కట్టుకొని అక్కడ నిలబడి ఉండడంతో గగన్, ఇన్స్పెక్టర్ సూర్య వాళ్ళిద్దరూ కూడా అక్కడికి వచ్చి చీకట్లో వెయిట్ చేస్తూ చూస్తూ ఉంటారు. ఇకప్పుడు అపూర్వ అక్కడికి వస్తుంది. వెనక్కి తిరిగి నిలబడి ఉన్న భూమిని చూసి రత్నం అనుకొని, వసే రత్నం, నీకు ఎంత పొగరు కాకపోతే నా గురించి నిజం తెలిసి బయట పెడతానని నన్నే బ్లాక్మెయిల్ చేస్తావా? నీ అంత వయసులోనే నేను ఎన్నో హత్యలు చేశాను, ఎన్నో ప్లాన్లు వేసి ఈరోజు ఈ స్టేజ్కి వచ్చాను. అటువంటి నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేస్తావా అని చెప్పి రత్నంలాగా రెడీ అయి ఉన్న భూమితో అంటూ ఉంటుంది. అమ్మా, డబ్బు అవసరం అటువంటిదమ్మా అని చెప్పి రత్నం అనగానే ఇకప్పుడు అపూర్వ, నా ముందుకి తిరిగి మాట్లాడే ధైర్యం కూడా నీకు లేదా అని, నాతో పెట్టుకుంటే ఏమవుతుందో తెలిసి కూడా నా గురించి నిజం బయట పెడతానని బెదిరిస్తావా? ఆ శోభచంద్రనే చంపేశానే నేను, ఇన్నేళ్ళు ఎవరికీ దొరకలేదు. అటువంటిది నువ్వెంత నాకు? నిన్నిప్పుడు షూట్ చేసినా కూడా నన్ను అడిగే వాళ్ళు ఉండరు అని చెప్పి అపూర్వ రత్నం వేషంలో ఉన్న భూమిని షూట్ చేయబోతూ ఉంటే ఇకప్పుడే ఇన్స్పెక్టర్ సూర్య అక్కడికి వచ్చి అపూర్వని రెడ్ హ్యాండెడ్గా పట్టేసుకుంటాడు. ఇన్ని రోజులు శోభచంద్ర గారిని చంపింది కృష్ణప్రసాద్ అని అనుకున్నాను, కానీ చంపేసింది మీరన్నమాట. మీ నోటితో మీరే చెప్పేశారు. ఇదంతా కూడా నేను రికార్డ్ చేసుకున్నాను. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను అపూర్వ గారు అని చెప్పి ఎస్పీ సూర్య అపూర్వకు ఊహించని ట్విస్ట్ ఇవ్వడంతో ఇకప్పుడు భూమి గగన్తో, బావా ఇప్పటికైనా నమ్ముతావా బావా, మామయ్య ఏ తప్పు చేయలేదని అని అంటూ ఉంటే నమ్ముతాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా భూమి గగన్ ఇద్దరు కలిసి ట్రాప్ చేసి అపూర్వని అరెస్ట్ చేస్తారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.